Hello brothers and sisters, welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇది నేను మ్యారేజ్ అప్పుడుది బ్యాంగిల్ అండి, ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ది. సో లోపలిది మామూలుదే, గోల్డ్ కాదు. ఈ పర్ల్స్ మంచివి అనమాట, జగదాంబ పర్ల్స్ దగ్గర తీసుకున్నవి. సో ముత్యాలు మంచి క్వాలిటీ అని చెప్పి నాకు పడేయడం ఇష్టం లేదు, ఏదైనా రీయూజ్ చేస్తాను కదా చాలా వరకు. సో అందుకని సో దీంతో కూడా ఎందుకు పడేసేయడం బ్యాంగిల్ అని చెప్పి ముత్యాలు మొత్తం ఇలాగా కలెక్ట్ చేశాను. సో ఒక చిన్న బ్లేడ్ తీసేసుకొని బ్యాంగ్ దానికోసమని బ్లేడ్ తీసుకొని మొత్తం కట్ చేశారు, ప్లాస్టిక్ వైర్ని కట్ చేసి ఇలాగ చేశాను అనమాట. బ్యాంగిల్లో అలాంటి ప్లాస్టిక్ వైర్ ఉంటుంది, ఇప్పుడు మీకు చూపించాను కదా రౌండ్ది ఇది. సో చూస్తే చాలా తక్కువ ఉన్నాయి, దండ వద్దా అనిపించింది, కానీ చాలా పెద్ద దండ వచ్చి ఇంకా మిగిలిపోయాయండి. షార్ట్దే చేసుకున్నాను నేను, మీడియం కాదు, షార్ట్ కాదు, లాంగ్ కాదు, మీడియం చేసుకున్నాను. సో వీటిలో పగడాలు పెట్టుకుందాం అనుకున్నాను, కానీ వద్దులేని ప్లెయినే బాగుంది దాన్ని ఇలా వేసుకున్నాను. సో ఇలాగ చూసారా ప్లాస్టిక్ వైర్ ఉంది. So bangle two four size, అటు ఇటు చాలా స్ట్రాంగ్ ఉందండి, అసలు రావట్లేదు ఏవి కూడా. కాకపోతే బ్యాంగిల్ వెలిసిపోయిందని చెప్పి చేశాను అనమాట. సో దీనికోసం మనం యాక్చువల్గా తా నైలాన్ థ్రెడ్ కూడా తెచ్చుకున్నాను, కానీ అది ఎక్కట్లేదు, చాలా సన్నగా ఉన్నాయి పూసలు. పూసలు కాదు, పూసలకున్న హోల్ అసలు ఎక్కించలేకపోయినా. సో ఆ ప్లాస్టిక్ వైర్ తెచ్చుకొని ఎక్కించాను, చాలా టైం పట్టింది. తెచ్చుకున్న తర్వాత సో పర్ల్స్ రియల్వే కదా అనుకుని గోల్డ్ కొందామని చాలా రేట్ ఉంది కదా, అందుకని ఆ స్క్రూ ఉంది కదా లాస్ట్లో, అటు చివర ఇటు చివర మనము టైట్ చేసుకోవడానికి లింక్ కాకుండా స్క్రూ పెట్టుకుందామని తీసుకొచ్చాను. ఇది టెన్ రూపీస్ అయిందండి అంతే. కాకపోతే చాలా టైం పట్టింది నాకు, వితౌట్ స్పెక్స్ చేయడానికి ట్రై చేశాను. సో ప్లెయిన్ది అయితే డ్రెస్ మీదకైనా శారీ మీదకైనా చాలా సింపుల్గా ఉంటుందని ఎక్కించాను. సో ఒక ఎండ్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఎండ్ ఇలా పెట్టుకోవాలి. యాక్చువల్గా రివర్స్ పెట్టాను అనుకుంటా, కొద్దిసేపు అయ్యాక మళ్ళీ గుర్తొచ్చి అది తీసేసి మళ్ళీ కరెక్ట్ చేశాను. వీడియో సరిగా లేకపోతే ఏమనుకోవద్దు, కానీ దండ మాత్రం చాలా బాగుందండి. కొనాలంటే మాత్రం ఇది థౌజండ్ పైనే అవుతుంది. పర్ల్స్ రావు అసలు, యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అవుతాయి ఓన్లీ. ఒక తెలుసు కదా షాప్స్లో ఇప్పుడు పిచ్చి పిచ్చిగా దొరుకుతున్నాయి ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్యాన్సీ స్టోర్లో. కానీ రియల్ పర్ల్స్ కదా ఇవి, నాకు తెలిసి ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇప్పుడు కాదులేండి, టూ త్రీ ఇయర్స్ బ్యాకే ఉన్నాయి, రెండు వేలు మూడు వేలు అవుతాయి ఇవి ఒక మాల.
సో ఇలాగ ముడి వేసుకున్నాను. ఇది రాలేదు నాకు. ఒక సైడ్ టైట్ అయితే ఇంకో సైడ్ లూజ్ అయిపోతుంది. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇలా కాదు, యాక్చువల్గా రివర్స్ పెట్టాను. సో ఇప్పుడు కరెక్ట్ పెడదాం అనుకున్నాను, రివర్స్ పెట్టాను. మా బాబుతో తీస్తున్నాను వీడియో, యాక్చువల్గా స్టాండ్ లేదని చెప్పాను కదా. సో మీ దగ్గర కూడా ఇలాగ ఏమైనా పాతవి ఉంటే పడేయకండి. పడే పడేసే ముందు ఏదైనా మనం ఒకటి రెండు సార్లు ఆలోచిస్తే అది చాలా వరకు రీయూజ్ అవుతాయి. ఇరిగిపోయినాయి కాదండి, ఇంట్లో సామాన్లు కాదని చెప్పి ఇలాగా మంచి మంచి వస్తువులు మనకి ఎవరైనా ఇష్టమైన వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తారు కదా, అది మనం ఇలాగా ఆలోచించి రీయూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ చూసారా, సిక్స్టీన్ ఇయర్స్ అయినా కూడా ఎంత బాగుందో ముత్యాలు. మా బాబు షేక్ చేశాడు మొబైల్ వీడియో అంతా. యాక్చువల్గా ముత్యాలు, గోల్డ్, మనీ అవి బెడ్ మీద పెట్టకూడదని ఇలాగా దీంట్లో పెట్టేసి లిడ్లో పెట్టి తీస్తున్నాను. అంత బాగా ఏం చేయలేదండి, జస్ట్ ఏదో థాట్ షేర్ చేసుకుందామని. సో ఫైనల్గా రెండు స్క్రూలు అటాచ్ చేశాక ఇలా ఉంది దండ. చాలా అంటే చాలా బాగుందండి. ఎల్లో కలర్ ఫినిషింగ్ ఉంటాయి కదా స్వరోస్కి పర్ల్స్, కానీ ఇవి మాత్రం వైట్ కలర్ ఉన్నాయి, ఫినిషింగ్ చాలా బాగున్నాయి. సో ఇలా ఉందండి వేసుకుంటే. ఏదైనా సొంతగా చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరండి, నాకైతే అలానే అనిపిస్తుంది. సో డార్క్ కలర్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు చూసారా పర్ల్స్ ఎంత బాగున్నాయో. ఒక వస్తువు ఎవరైనా ఇస్తే ఎప్పుడైనా సరే ఇంతది ఇచ్చారు అంతది ఇచ్చారు అన్నది మంచిది కాదండి నా ఉద్దేశం ప్రకారము. సో నేను ఎప్పుడూ అలాగే అనుకుంటాను, ఏదైనా సరే జాగ్రత్త చేసుకుంటాను. సో ఇలాగుందండి బ్యాక్గ్రౌండ్ రెడ్ పెట్టి, ప్లస్ మన దగ్గర ఏదైనా చిన్న చిన్న పెండెంట్స్ ఉంటే అవి గోల్డ్ అయినా మామూలు రోల్ గోల్డ్ అయినా సరే ఇలా పెట్టి మీకు ఇష్టమైన ప్రకారం మనము ప్లెయిన్గా దండ చేసుకుంటే ఎలాగైనా పెట్టుకోవచ్చు. పెండెంట్స్ మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి సైజుని బట్టి పెట్టుకుని బాగుంటుంది. సో కొన్ని కొన్ని అకేషన్స్కి పెద్ద పెద్ద దండలు వేసుకెళ్ళాం కదా, హారాలు నెక్లెస్లు అవి. సో ఇలాగా ఉంటే డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ సింపుల్గా ఉంటుంది. సో ఇది నా ఐడియా అండి. ఏదైనా సరే సొంతగా చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. అందుకనే చేసుకున్న ఐడియాని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా ఇంట్లో ఇలాగే ఉంటే ఏ వస్తువునైనా ఆలోచించి పడేయండి. మన కోసం ఎవరైనా సరే ఎంత ప్రేమగా ఇస్తారో ఆలోచించుకుని దాచిపెట్టుకునే వస్తువైనా. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. నమస్తే.